తినే అన్నాన్ని కాలితో తన్నకూడదు. నమ్మిన వారిని మోసం చేయకూడదు. మంచివారికి చెడు చేయకూడదు. అన్నం పెట్టిన ఇంటికి కన్నం వేయకూడదు. చేసిన మంచిలో చెడు చూడకూడదు. చెప్పుడు మాటలు వినకూడదు. కల్మషంతో నిండిన మనసుతో ఉండకూడదు. చిన్నపిల్లలను కష్టాలు పెట్టకూడదు. నమ్మిన ఆడవారి మనసు బాధ పెట్టకూడదు. పేద ధనికులలో తేడా వెతికే వారితో బంధం కలుపుకోకూడదు. మంచి తల్లిదండ్రులు ఎవరంటే పిల్లలకు ఏ కష్టం తెలియకుండా పెంచుతున్నామని గర్వపడేవారు మంచి తల్లిదండ్రులు కారు. నిజంగా బిడ్డల సమస్య బాగును కోరుకునేవారు భవిష్యత్తులో ఎలా వచ్చినా ఎదుర్కొనే వారిని సిద్ధం చేస్తారు. ఎదురు దెబ్బ, నిరాశ, తప్పులు ఇలాంటివన్నీ జీవిత భాగమని, వాటిని అధిగమించడం ఎలా తెలుసుకోవడం తప్పనిసరి అని పిల్లలకు అర్థమయ్యేలా చేస్తారు.